తిరువనంతపురం విమానాశ్రయంలో బ్రిటిషు యుద్ధ విమానం అత్యవసరంగా ల్యాండ్ అయింది. వంద నాటికల్ మైళ్ల దూరంలో ఉన్న యుద్ధనౌక నుండి బయలుదేరిన ఎఫ్ థర్టీ ఫైవ్ విమానం తిరువనంతపురంలో ల్యాండ్ అయినట్లు సమాచారం. ఈ సంఘటన నిన్న రాత్రి జరిగింది. ఈ బ్రిటిష్ యుద్ధ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్, ఈ విమానం భారత్లో ఏం చేస్తుంది? ఇది పెద్ద ప్రశ్న. సముద్రం అల్లకల్లోలంగా ఉండటం వల్ల విమానం తమ విమానాశ్రయానికి తిరిగి రాలేకపోయిందని, అందుకే అది తిరువనంతపురంలో తిరువనంతపురంలోని విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యిందని అధికారులు తెలియజేస్తున్నారు. ఇంధనం తక్కువగా ఉండటం వల్ల నిన్న రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో అది సురక్షితంగా ల్యాండ్ అయ్యింది. విమానంలో కేవలం ఒకే ఒక పైలట్ ఉన్నట్టు సమాచారం. భారత సైన్యం అనుమతి పొందిన తర్వాతే విమానం ల్యాండ్ అయ్యింది, అలాగే ఇంధనం కూడా నింపుకునింది అనేది సమాచారం. వైమానిక దళం కూడా తనిఖీ చేస్తుంది. రక్షణ శాఖ కూడా విధి విధాన విధి విధానాలను పూర్తి చేయడానికి విచారణ కూడా చేపట్టారు. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.